హాయ్ అండి, ఒకే వీడియోలో టూ రెసిపీస్ చాలా సింపుల్గా చేసుకునే స్వీట్ రెసిపీస్ రెండు కూడా నోట్లో వెన్నలా కరిగిపోతాయి, అంత సాఫ్ట్గా అంత జ్యూసీగా ఉంటాయి.
రు
మైసూర్ పాక్ అయితే మీరు తక్కువ నెయ్యి తినే వాళ్ళైతే ఒకసారి వీడియోని స్కిప్ చేయకుండా చేయండి.
మై నెయ్యి
లేకుండా కూడా ఆయిల్తో కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
చు
తక్కువ స్వీట్ తినేవాళ్ళు పాలకోవా అయితే ఇలా ట్రై చేయండి. హాయ్ అండి, ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈ
సంక్రాంతికి సాఫ్ట్ మైసూర్ పాకు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీగా కమ్మగా ఉండే ఈ సాఫ్ట్ మైసూర్ పాకు చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ కనుక మీరు కంప్లీట్గా చూసారంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
మీరు
ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్ మైసూర్ పాకు ఎలా ప్రిపేర్ చేయాలో. ముందుగా అయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. స్వీట్ కూడా మనకి ఎక్కువ స్వీట్గా ఏముండదు, లైట్ మైల్డ్గానే ఉంటుంది స్వీట్.
అది
కూడా ఎక్కువ గీ వేయకుండా కొద్దిగా ఆయిల్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈ
ఎక్కువ నచ్చిన వాళ్ళైతే ఈ ప్రాసెస్ అయితే ఒకసారి చూడండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఆయిల్తో అయినా మంచి టేస్ట్ వస్తుంది. ముందుగా అయితే ఒక కప్పు శనగపిండిని ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్లోకి జల్లించి పెట్టుకున్నాను. ఒక బౌల్లోకి అయితే ఒక కప్పు శనగపిండిని జల్లించేసేసుకోండి ముందుగా, లేదు అంటే ఇక్కడ కొలుచుకున్న తర్వాత అయినా జల్లించుకోవచ్చు. నేను ఇక్కడ ముందుగానే జల్లించి ఒక బౌల్లోకి పెట్టుకున్నాను. పెట్టుకున్న శనగపిండిని ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు శనగపిండితో అయితే నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తాను అనమాట రెసిపీని. ఇలా ఒక ఒక కప్పు శనగపిండిని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు ఆయిల్ని అయితే తీసుకుంటున్నాను. మీరు ఆయిల్ ప్లేస్లో పూర్తిగా గీతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా ఇలా ఒక కప్పు ఆయిల్ని ఇక్కడ యూజ్ చేసుకొని తర్వాత హాఫ్ కప్పు పాకం ఉడికేటప్పుడు అక్కడ యూజ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది.
మనకి
మీకు ఆయిల్ వచ్చేసి ఫ్లేవర్లెస్ ఆయిల్ని తీసుకోవాలి, అంటే పల్లీ నూనె, నువ్వుల నూనె కాకుండా రీఫండ్ ఆయిల్స్ ఏవైనా తీసుకోవచ్చు. ఇలా ఒక కప్పు శనగపిండిని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం హైలో పెడితే త్రీ మినిట్స్కి అంతా ఫ్రై అయిపోతుంది. లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరి కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మైసూర్ పాక్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకోకపోతే ఒక టేస్ట్ వస్తుంది, ఇలా ఫ్రై చేసుకుంటే ఇంకో టేస్ట్ వస్తుంది, ఆ టేస్ట్ బాగుంటుంది. ఇలానే ప్రిపేర్ చేసుకోండి. ఇలా three to four minutes fry చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే శనగపిండిని తీసేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కొలిచి పెట్టుకున్నాం కదా ఒక కప్పు ఆయిల్ని, ఈ ఆయిల్ని అయితే శనగపిండిలో వేసి ఎక్కడా ఉండలు లేకుండా స్మూత్గా అయితే కలిపేసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి వన్ అండ్ హాఫ్ కప్పుతో అయితే పడుతుంది. గీ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదా ఇలా కలుపుకోవడానికి వన్ కప్పు ఆయిల్ యూజ్ చేసుకొని తర్వాత ఉడికేటప్పుడు హాఫ్ కప్పు నెయ్యిని యూజ్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్నా కూడా సాఫ్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా వన్ కప్ ఆయిల్ని వేసుకొని ఉండలేమి బబుల్స్ ఏమీ లేకుండా ఇలా కలిపి పెట్టుకున్నాం అనుకోండి, మనకి పాకంలో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కలుపుకోవడానికి.
కలిపి పెట్టుకుని
తర్వాత స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు వాటర్ తీసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ అంటే చక్కెర మునిగేంత వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇది మనకి లైట్ తీగ పాకం రావాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉన్నామనుకోండి, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. లైట్ తీగ పాకం వస్తే మనకి సరిపోతుంది. ఈ మైసూర్ పాకు చూడడానికి కలర్ అయినా టేస్ట్ అయినా సూపర్గా ఉంటుంది. ఈ మెజర్మెంట్లో చేసామంటే ఎక్కువ స్వీట్ అయితే ఉండదు. చూడండి, ఇక్కడ లైట్గా జిగురు వచ్చింది, పాకం ఏమీ రాలేదు, తీగ రాలేదన్నమాట. ఇలా కంటిన్యూస్గా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉన్నామనుకోండి సరిపోతుంది. హాఫ్ కప్పు నెయ్యి పడుతుంది అన్నాం కదా, అదైతే కొంచెం గడ్డ లేకుండా మెల్ట్ చేసి పెట్టుకోండి. మన మైసూర్ పాక్ని ప్రిపేర్ అయిన తర్వాత ఏ బౌల్లో అయితే తీసుకుంటామో ఆ బౌల్కి ముందుగానే ఆయిల్ని అప్లై చేసి పెట్టుకొని తర్వాత పాకం వచ్చిన తర్వాత కలుపుకోవడానికి సరిపోతుంది అనమాట.
తర్వాత.
అందుకని చెప్పి ఇలా పాకం అయ్యేటప్పుడే మనము అవి కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెయ్యి అయితే గట్టిగా లేకుండా కొంచెం కరిగించి తీసుకోండి. ఇక్కడైతే ఇంకొంచెం లైట్గా వచ్చిందనమాట. ఇలా కాకుండా లైట్ తీగ పాకం రావాలి మనకి. చూస్తున్నారు కదా, మీకు రెండు మూడు స్టెప్పులుగా చూపిస్తున్నాను, అందుకే అర్థం కావడానికి. ఇలా మనకి లైట్ తీగ పాకం అనేది రావాలి. అప్పుడే మనకి ఈ సాఫ్ట్ మైసూర్ పాకు సరిపోతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారుగా, ఇలా ఇలా రావాలన్నమాట. ఇప్పుడు మనకి పాకం రెడీ అయిపోయినట్టు. ఈ విధంగా వస్తే మనం ఆల్రెడీ కలిపెట్టుకున్న శనగపిండిని ఇందులో యాడ్ చేసుకోవడమే. మనం డైరెక్ట్గా శనగపిండి వేసామనుకోండి ఉండలు వచ్చేస్తుంది, కలుపుకోవడానికి కష్టమవుతుంది. అందుకని చెప్పి ఆయిల్ని ముందుగానే ఇలా కలిపి పెట్టుకున్నాం అనుకోండి, పాకంలో యాడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఉండలేమి కట్టదు. ఇలా వేసుకొని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. సెవెంటీన్ టు ట్వంటీ మినిట్స్ మధ్యలోనే అయిపోతుంది ఈ రెసిపీ. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉన్నామనుకోండి, సైడ్లో మనకి వైట్ వైట్గా మనకి పాకం బాగా దగ్గర అయిపోయి ప్యాన్ నుంచి కొంచెం సపరేట్ అవుతూ వస్తుంది. అప్పుడు హాఫ్ కప్పు నెయ్యి ఉంది కదా, అది వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఆ నెయ్యి మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుంది.
మళ్ళీ ఒకసారి నెయ్యి వేసుకొని మళ్ళీ కలుపుతూ ఉన్నాం అనుకోండి. ఇలా త్రీ టైమ్స్ నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉన్నాం అనుకోండి, శనగపిండి మొత్తం అబ్జర్వ్ చేసుకొని ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ వస్తుంది. ఇలా కంటిన్యూస్గా అయితే కలుపుతూ ఉండాలి, లేదు అడుగు పట్టింది అనుకోండి టేస్ట్ మనకి మారిపోతుంది. చూస్తున్నారు కదా, నెయ్యి మనం వేసినా కానీ ఒక టూ మినిట్స్కే బాగా దగ్గర అయిపోతుంది, పీల్చుకునేస్తుంది. ఇలా త్రీ ఫోర్ టైమ్స్ అయితే హాఫ్ కప్పు నెయ్యిని యూజ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కంటిన్యూస్గా అయితే కలుపుతూనే ఉండాలి. ఇంకా దగ్గర వచ్చేస్తుంది అనగా ఒక హాఫ్ వన్ టేబుల్ స్పూన్ అట్లా యాలచి పొడి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది నచ్చితే. చూస్తున్నారు కదా, హాఫ్ కప్పు నెయ్యిని వేసేసాను. ఇలా బాగా కంటిన్యూస్గా అయితే కలుపుతూనే ఉండాలి, ఎక్కడ వదలకుండా. మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ వస్తుంది చూడండి, అంటుకోదనమాట. మనకి కన్సిస్టెన్సీ చూడండి ఈ విధంగా ఉంటేనే మనకి సాఫ్ట్ మైసూర్ పాకు వస్తుంది. ఇంకా కొంచెం దగ్గర కింద వైట్ వైట్ బబుల్స్ ఎక్కువ వచ్చాయి అనుకోండి, అప్పుడు మనకి ముదురు గట్టి మైసూర్ పాకు అయితే వస్తుంది. మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. కింద మనకి కొంచెం వైట్ వైట్గా వస్తూ ఉంటుంది, అది మనకి చూ చూసుకున్నాం అనుకోండి సరిపోతుంది. చూడండి, ముందుకి ఇప్పటికి ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ వస్తుంది. సైడ్లో కూడా మనకి వైట్ వైట్గా శనగపిండి మనకి బబుల్స్ లాగా వస్తుంది. ఇలా వస్తే మనకి సరిపోతుంది. మరి ఎక్కువ ముదు ముదురుగా అనుకోండి, అప్పుడు గట్టి మైసూర్పాకు అయిపోతుంది. ఇలా చేసుకున్నామంటే సాఫ్ట్ సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ ముందుగానే ఒక బౌల్కి నెయ్యి అప్లై చేసి పెట్టుకున్నాం కదా, అందులోకైతే తీసేసుకోవడమే. లాస్ట్గా మనం ఇక్కడ చెక్ చేసుకోవాల్సింది గెరటికి ఉంటుంది కదా, అది కొంచెం లైట్గా చేతికి తీసుకున్నామంటే ఉండలాగా రావాలి. ఇలా ఉండ వచ్చిందంటే ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. ఈ విధంగా ఒకసారి గెరటితో అంతా కూడా ఈక్వల్గా చేసుకున్నామంటే సరిపోతుంది. ఇదైతే ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాగా పూర్తిగా చల్లారుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాతనే డిమోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి బౌల్లోకి తీసుకోకముందు ఇక్కడ చెక్ చేసుకోవాలన్నా కదా, ఈ విధంగా అనమాట.
గ్యా.
చేతికి అంటుకోకుండా ఇలా ఉండొస్తే బౌల్లోకి తీసేసుకోవడమే ఈ విధంగా అనమాట. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మీకు నచ్చిన పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలా ఒకసారి ఏ ఫెస్టివల్కైనా ఫంక్షన్స్కైనా కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు సాఫ్ట్ మైసూర్ పాకు. పూర్తిగా నెయ్యితోనే కాకుండా ఇలా ఆయిల్తో కూడా చేసుకున్నా కూడా మంచి టేస్ట్ వస్తుంది. నెయ్యి ఎక్కువ ఇష్టపడిన వాళ్ళు ఫ్లేవర్లెస్ ఆయిల్ తోటి ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇక్కడ కరెక్ట్ మెజర్మెంట్ వచ్చేసి ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, వన్ అండ్ హాఫ్ కప్ అయితే గీ అయినా ఆయిల్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదా నేను చేసినట్టు one cup oil half cup నెయ్యిని యూజ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. వన్ కప్పు శనగపిండికి ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుంది మనకు కరెక్ట్గా. మరి ఎక్కువ స్వీట్ ఉండదు, తక్కువ ఉండదు, మైల్డ్గా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది ఈ స్వీట్ మనకి. చూస్తున్నారు కదా, సాఫ్ట్ మైసూర్ పాకు ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో, ఎంత సాఫ్ట్గా వచ్చిందో, సూపర్గా కుదిరిందనమాట. వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియోని షేర్ చేయండి. మైసూర్ పాక్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Hi అండి. ఈ వీడియోలో పాల్కోవా రెండు రెండు ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తక్కువ స్వీట్ తోటి అయితే నోట్లో వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది.
టేస్ట్
మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. తక్కువ టైంలో టూ ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సూపర్ టేస్ట్ ఉంటుంది, నోట్లో పెడితే వెన్నలా కరిగిపోతుంది.
ముందుగా అయితే
మందపాటి ప్యాన్ తీసుకొని అందులోకి ఒక కప్పు పాలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. పాలు కొంచెం మరిగిన తర్వాత మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. మిల్క్ పౌడరు ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను. పాలు కొంచెం ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక కప్పు మిల్క్ పౌడర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. మీకు ఇక్కడ ఒక బౌల్లోకి ముందుగా కూడా మిల్క్ పౌడర్లో పాలు మిక్స్ చేసుకొని కూడా ప్యాన్ పైన వేసుకోవచ్చు డైరెక్ట్గా. లేదు అంటే పాలు కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు ఇలా పిండిని అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. కంటిన్యూస్గా కలుపుతూ ఉంటేనే మనకి కరెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది. లేదు అంటే సైడ్లో అంతా మాడిపోతుంది, పాలకోవా టేస్ట్ అనేది బాగా మారిపోతుంది.
మనకి.
ఇలా సైడ్లో కొంచెం గడ్డ కడుతూ వస్తుంది కదా, అదంతా మధ్యలోకి తీసుకుంటూ కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. కొంచెం మందంగా ఉన్న ప్యాన్ అయితే త్వరగా అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా మనం కంటిన్యూస్గా అయితే కలుపుతూనే ఉండాలి. నాకు ఇక్కడ వన్ కప్పు మిల్క్కి వన్ కప్పు పౌడర్కి దగ్గర దగ్గర ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది బాగా దగ్గర అవ్వడానికి. అది కూడా సిమ్లోనే పెట్టి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, హైలో అయితే అస్సలు పెట్టకూడదు. చూడండి, మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి అంతా ఈ విధంగా దగ్గర అయిపోతుంది. అప్పుడైతే సిమ్లోనే పెట్టుకుంటూ ఇలా కొంచెం ప్యాన్కి అంటుకున్నట్టు ఉంటే అదంతా దగ్గరికి తీసుకొని మధ్యలోకి తీసుకొని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మీకు ఇక్కడ కొంచెం మైల్డ్గా స్వీట్ కావాలి అనుకుంటే షుగర్ యాడ్ చేసుకోకపోయినా ఈ మిల్క్ మిల్క్ పౌడర్లో ఉండే షుగరే మనకి సరిపోతుంది ఆల్మోస్ట్. లైట్గా స్వీట్ కావాలనుకున్న వాళ్ళు నేనైతే ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్ షుగర్ని అయితే యాడ్ చేసుకున్నాను, సరిపోతుంది.
షుగర్ వద్దనుకున్న వాళ్ళకే సరిపోతుంది.
Two ingredients.
పాలు అలాగే మిల్క్ పౌడరు దాంతోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లైట్గా ఉంటుంది స్వీటు, చాలా బాగుంటుంది. లేదంటే రెండు టేబుల్ స్పూన్ షుగరు, కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంతా యాలచి పొడి వేసుకున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఇవన్నీ యాడ్ చేసుకొని కంటిన్యూస్గా అయితే ఇంకొక టెన్ మినిట్స్ అయితే దగ్గర వచ్చేంతవరకు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇలా వెడల్పుగా ఉంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. నోట్లో పెడితే వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది స్వీట్ అయితే. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి పాలకోవా. అది కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఫ్రెష్గా చాలా చక్కగా కుదురుతుంది, వెన్నలా కరిగిపోతుంది అనమాట. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తక్కువ స్వీట్ తినాలి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. మనకి షుగర్ యాడ్ చేసుకోకపోయినా కూడా ఆ రెండు ఇంగ్రీడియంట్స్తోనే మనకి స్వీట్ వచ్చేస్తుంది, సరిపోతుంది అనమాట. ఇలా బాగా దగ్గర అయిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ కలుపుకుంటే మనకి సరిపోతుంది. చూస్తున్నారు కదా, బాగా దగ్గర వచ్చేసింది అనమాట. ఈలోగా ఒక బౌల్కి నెయ్యిని అప్లై చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా బాగా దగ్గర అయిన తర్వాత ఇంకా బౌల్లోకి తీసేసుకోవడమే. సైడ్లో ఉన్న దాన్ని అంతా ఒకసారి మధ్యలోకి తీసుకొని మనం పూర్తిగా మిల్క్తోనే చేసుకుంటే లేట్ అవుతుంది. ఇలా మిల్క్ పౌడర్ వేసుకుంటే కొంచెం త్వరగా అయిపోతుంది. ఒకసారి ఈ టూ ఇంగ్రీడియంట్స్తోనే మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ఒక బౌల్లోకి అయితే నెయ్యి అప్లై చేసుకొని ఆ బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. నేను ఆల్రెడీ మైసూర్ పాక్ చేస్తున్నాను, అందుకని ఈ బౌల్ వాడినా కాబట్టి ఇందులోకి నేను నెయ్యి అప్లై చేసుకొని వేసుకుంటున్నాను. మీరు ఇంకొంచెం కొద్దిగా చిన్న బౌల్ అయితే బాగుండేది, ఇప్పుడు నాకు బౌల్ కొంచెం పెద్దదైపోయింది. కొంచెం ఈక్వల్గా అప్లై చేసుకొని పీసెస్ లాగైనా కట్ చేసుకోవచ్చు, లేదా కొంచెం చల్లారిన తర్వాత మీకు నచ్చిన షేప్లో రౌండ్గా అయినా మీకు నచ్చిన షేప్లో అయితే చేసుకోవచ్చు. ఎలా చేసుకున్న టేస్ట్ మాత్రం ఒకటే. సూపర్గా కుదిరింది అసలుకి, టేస్ట్ అయితే మామూలుగా లేదు అసలుకి. నిజంగా అసలుకి ఎంత బాగుందో స్వీట్ అయితే, టేస్ట్ సూపర్గా కుదిరింది. చల్లారిన తర్వాత పీసెస్ లాగా కట్ చేద్దామని కట్ చేసా, కానీ కొంచెం పీసెస్ అయితే పర్ఫెక్ట్గా రాలేదన్నమాట. అందుకని చెప్పి నేను కొంచెం బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. మనకి షేప్ షేప్ కన్నా కూడా టేస్టే కదా ఇంపార్టెంట్. టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట.
చూస్తున్నారు కదా, మనకి ఇంకొంచెం అడ్జస్ట్ చేత్తో ఇలా నొక్కామంటే ఒక షేప్ అయితే వచ్చేస్తుంది. ఇలా రౌండ్ రౌండ్గానే చేసుకున్నాను. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీకు ఎలా అనిపించాయో టూ రెసిపీస్ కూడా కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్, మోర్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మనకు షేర్ చేసి చివరి వరకు ఎంతమంది చూసారో కామెంట్ చేయండి మర్చిపోకుండా. Thank you for watching. అందరికీ హ్యాపీ సంక్రాంతి.